Hello, this is Chinny Naidu from Chinny Talks World Takes. కొంచెం లెంగ్తీగా ఉంటుంది టాపిక్. సో నేను డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఈ వీడియోకి ఎంత రీచ్ ఉంటుందో కూడా తెలియదు, ఎందుకంటే నేను నా ఛానల్లో చాలా రేర్ ఆఫ్ the rarest అయిపోయింది వీడియోస్ పెట్టడం. అండ్ ఒక 10 మంది చూసినా చాలు అనుకుంటున్నాను. ఎవరికైనా నా వీడియో నచ్చితే, నచ్చకపోయినా షేర్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి రీచ్ అవుద్ది అండ్ నా ఒపీనియన్ కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అనేది నా విశ్వాసం. సో అండ్ సబ్స్క్రిప్షన్ గురించి అయితే నేను డెఫినెట్గా అడగను, లైక్స్ గురించి కూడా పెద్దగా అడగను, ఎందుకంటే నేను చెప్పాను కదా రేర్ ఆఫ్ the rarest అయిపోయింది. అలాంటప్పుడు మళ్ళీ నేను ఎప్పుడు పెడుతున్నా కన్ఫర్మ్గా వీడియో తెలియనప్పుడు మిమ్మల్ని సబ్స్క్రిప్షన్ ఇవన్నీ అడగడం కూడా వేస్ట్ ఆఫ్ కాజ్ అనిపిస్తుంది, అందుకని నేను అడగట్లేదు. Once I start doing regular videos I ask for sure. And coming to the point ఏంటంటే, ఆ యాక్చువల్ టాపిక్లోకి వెళ్ళే ముందు నా చిన్నప్పుడు ఒక సిచ్యువేషన్ నేను షేర్ చేసుకుంటాను. That's what like ఎప్పుడు నేను హై స్కూల్లో ఉన్నప్పుడు అనమాట. మా స్కూల్ ఏంటంటే 6th to intermediate ఉండేది. అంటే కొంతమంది గవర్నమెంట్ టీచర్స్, లెక్చరర్స్ కలిపి, అంటే కొంతమంది రిటైర్ అయిపోయిన స్కూల్ టీచర్స్ కానీ లెక్చరర్స్ వీళ్ళందరూ గ్రూప్గా క్రియేట్ అయ్యి వాళ్ళు ఒక స్కూల్ కాన్సెప్ట్తో వచ్చి వాళ్ళు స్టార్ట్ చేసిన స్కూల్ అనమాట. అది 6th to intermediate ఉండేది. అండ్ మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయితే 9, 9:30 అయిపోయేది అనమాట నైట్ ఇంటికి వెళ్ళేటప్పటికి. సో అంటే అది మోర్ లైక్ రెసిడెన్షియల్ ఆ ఊరికి అది అప్పట్లో కొత్త concept. And more over Sunday కాదు మాకు మండే హాలిడే ఉండే స్కూల్కి. సో అందులో డెడికేటెడ్గా ఇద్దరైతే ఇంకా అక్కడే ఉండి చూసుకునేవారు. ఎవరంటే principal, head master. Head master వచ్చి నాకు ఆయన స్కూల్ టీచరా లేకపోతే ఇంటర్మీడియట్ లెక్చరరా తెలియదు కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అయింది, బట్ రిటైర్డ్ వన్ అనమాట. ఆయన హెడ్ మాస్టర్. ప్రిన్సిపల్ ఏంటంటే ఆయన రిజైన్ చేసేసారు. కాలేజ్ లెక్చరర్గా ఉండేవారు ఆయన బయాలజీ సబ్జెక్ట్కి. సో జువాలజీ లెక్చరర్ ఆయన రిజైన్ చేసేసి వచ్చి డెడికేటెడ్గా స్కూల్కి చేస్తూ ఉండేవారు. ఇంకా మిగిలిన కరెస్పాండెంట్స్ ఏంటంటే టైం కొంతమంది రిటైర్ అయిపోయిన వాళ్ళు అయితే ఫుల్ టైం చేస్తూ ఉండేవారు టీచింగ్. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ స్కూల్లో కానీ కాలేజ్ కానీ చేస్తున్న వాళ్ళు ఈవినింగ్ వచ్చి ప్రైవేట్ క్లాసెస్ తీసుకునేవారు. మీన్ వైల్ ఏంటంటే ప్రతి క్లాస్కి డిఫరెంట్ సబ్జెక్ట్స్కి డిఫరెంట్ టీచర్స్, స్కూల్లో బీఈడీ ట్రైన్ టీచర్స్ ఉండేవారు అనమాట. అది స్కూల్ కాన్సెప్ట్. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే దానికి యాన్యువల్ డే కూడా ఉంటుంది కదా celebrations. One of the correspondent ఏంటంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట ఆయన. సో ఈవెంట్లో ఏ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయాలి, ఎట్లా నేను చెప్పాలి అనేది ఆయన రెస్పాన్సిబిలిటీ. సో నేను యాజ్ అ కూచిపూడి డాన్సర్ నేను 2 డాన్సెస్ చేసినట్టున్నాను ఆ ఇయర్. నాకైతే ఒకటి ఫర్ షూర్ గుర్తుంది, రెండోది నాకు గుర్తులేదు, బట్ అదొకటి. అండ్ ఇంకొకటి డ్రామా, అది పంచాయతీ రాజ్కి సంబంధించి నేను ఒక డాక్టర్ని, మా ఫ్రెండ్ నర్స్, అలాగా పంచాయతీ ప్రెసిడెంట్ ఇలాంటి రోల్స్ చేసి దాన్ని యాక్చువల్గా చిన్న కాన్సెప్ట్ మా టీచర్ తీసుకొస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసి డైలాగ్స్లో పంచెస్ చేర్చి మేమందరం అంటే అప్పట్లోనే క్రియేటివిటీ చూపించి కొంచెం ప్రొలాంగ్ చేసి ఆ డ్రామా చేసాం అనమాట. So we got lot of good applause అన్నది, అంటే చుట్టూ సోషల్ కాజెస్ గురించి. అండ్ అందులో నా క్యారెక్టర్ వచ్చి డాక్టర్, అది ఓకే అయిపోయింది. అండ్ థర్డ్ వచ్చి ఆస్క్ ఫర్ లైక్ చిరంజీవి గారు డ్యాన్స్ వేస్తాను అని. అంటే నేను డ్యూయట్స్ అయితే నాకు తెలుసు ఊళ్ళో, అంటే డ్యూయట్స్ వేసేవారు కదా అలాగే అనిపించేది. సో నేను డైరెక్ట్ డ్యాన్స్ తీసుకుందామని అది చిరంజీవి గారిది, అంటే యాజ్ అ ఫ్యాన్ నేను చిరంజీవి గారిది డ్యాన్స్ వేద్దాం అనుకుని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అది మన కల్చర్ కాదమ్మా అన్నారు.
హే! ఇలా అన్నానని ఆయన ఇమిటేట్ చేశానని ఆయన అంటే రెస్పెక్ట్ లేదా అంటే till today I have like most respect. ఆయన అంటే నేనే కాదు మొత్తం స్కూల్లో అందరూ అభిమానించేవారు అన్నమాట. కాకపోతే ఎవరు ఎదురు చెప్పేవారు కదా! నేను ఎదురు చెప్పానని కాదు కానీ నాకు కడుపు నొప్పి ఆగదన్నమాట, మన ఒపీనియన్ ఏదైనా ఉంటే షేర్ చేసుకోకపోతే. సో ఆయన వెంటనే అడిగాను, సార్ మన హెడ్ మాస్టర్ లాగా పంచె లాల్చి వేసుకుని వస్తే పర్వాలేదు సార్, మీరు చెప్పిన నామం పెట్టుకుని చక్కగా వస్తే మీరు మన కల్చర్ కాదు అని చెప్పినా పర్వాలేదు, మీరేంటి సార్ సఫారీ సూట్ వేసుకొచ్చి మన కల్చర్ గురించి మాట్లాడతారు అన్నాను. ఆయన షాక్ అయ్యారనమాట నేను అడిగిన దానికి. సో నేనేంటంటే అడిగేశాను అనుకున్నాను, బయటకు వచ్చాను, చెప్పించుకున్నాను కదా, కొంచెం అప్సెట్ అయ్యాను. అండ్ నెక్స్ట్ జనరల్ మన రెగ్యులర్ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయాము, అది అయిపోయింది. స్పోర్ట్స్ ఇవన్నీ ఉండే అనమాట. సో అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోయి అందులో కొట్టుకెళ్ళిపోతాను. 2 డేస్ తర్వాత ఆయన ఏమనుకున్నారో తెలియదు, సర్లే చెయ్యి నీకు ఇష్టంగా ఉంది కదా చెయ్యి అన్నారు. అంటే నేనేమనుకున్నానంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎవరైనా చెప్తే ఓకే అన్నారు, లేకపోతే ఆయన నా గురించి కాంప్రమైజ్ అయ్యి పాపం చిన్నపిల్ల ఏదో అడిగింది కదా అన్నట్టు కాంప్రమైజ్ అయ్యి చేయమన్నారా అనేది డౌట్ అనమాట నాకు. సో నేను చెప్పాను, సార్ మీకు ఇష్టం లేదు అన్నది ఫస్ట్ థాట్ ఏదైతే ఉందో అది ఇంటెన్షనల్గా వచ్చింది. So I respect that decision, so I don't want to do అని చెప్పేసి డ్రాప్ అయిపోయాను అనమాట. అంటే బ్రేక్ డ్యాన్స్ వరకు, చిరంజీవి గారి డ్యాన్స్ వరకు డ్రాప్ అయిపోయాను. అండ్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి గౌరవం ఉండటం వేరు, మన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ వేరు. ఇప్పుడు నాకు అప్పుడే హై స్కూల్ కిడ్గానే ఇంత రెబెలిక్ థాట్ ఎందుకు వచ్చింది, ఆయన కల్చర్ కాదు అనగానే నేను వెంటనే మీరు వేసుకున్న డ్రెస్ అని ఎందుకు ట్రిగ్గర్ చేయగలిగాను అంటే, ఎప్పుడు కల్చర్ అనేది ఆడపిల్లలకి చెప్తే అది ట్రిగ్గర్ అయిపోతుంది. ఎందుకంటే జనరేషన్స్ టుగెదర్ అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఆడపిల్లలకే చెప్పడం వల్ల ఆడపిల్లలు ఒక ఎలాంటి కాంప్లెక్షన్ స్టార్ట్ అయింది అంటే, మనం చెప్తున్నాము అవతల ఎదురోళ్ళు మనల్ని పాయింట్అవుట్ చేస్తున్నారంటే we have a point to point out those guys అనేది ఆ ఆడపిల్లలందరికీ అలవాటు అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది for about like 30 years ago. Okay, నేను ఏదైతే మాట చెప్తున్నానో అది 30 years ago మాట. Okay, but now also like Anasuya గారు అదే మాట అన్నారు. ఎప్పుడు ఇదంతా ఏంటి శివాజీ గారు అన్న మాటలకి ఆయన రిపెంట్ అయ్యారు, సారీ చెప్పారు, అక్కడితో టాపిక్ అయిపోయింది అనుకున్నాను నేను. బేసిక్గా అంటే కాంట్రవర్షియల్ అయింది ఆయన మాటలు నేను డిసగ్రీ చేస్తాను. అంటే ఆయన చెప్పిన మాటలు మంచిగా చెడు అనేది నేను డిసైడ్ చేయను. ఎందుకంటే ఒక ఫాదర్ గానో, ఒక మావయ్య గానో, లేకపోతే ఒక అన్నయ్య గానో ఆయన చెప్పుండొచ్చు, ఆయనకు అనిపించింది. బట్ అమ్మ హీరోయిన్స్ అన్నారు చూడండి, అది కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. పర్టికులర్ సిచ్యుయేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఓకే నేను ఇలా ఫీల్ అయ్యాను, సో don't repeat it అని చెప్పడం వేరే, అంతేగాని ఈ సామాన్లు అంటాం నెక్స్ట్ ఇంకోటి ఏదో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు. అండ్ అక్కడ దీనివల్ల ఏంటంటే పీపుల్ వుడ్ ఎంత ఇన్ఫ్లుయెన్సర్ అన్నప్పుడు స్టేజ్ మీద ఉన్నప్పుడు డెఫినెట్గా they have to have their mindful words. డెఫినెట్గా చెప్తాను, ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా కానీ, లేకపోతే రాజకీయ నాయకుడు కావచ్చు, లేకపోతే చిన్నపాటి ఒక ఐదుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి అయినా సరే, మనం మాట్లాడే మాటల్లో మళ్ళీ స్ట్రాంగ్గా రిపెంట్ అయ్యేంత వర్డ్స్ అయితే యూస్ చేయకూడదు. ఇప్పుడు రిపెంట్ అవ్వడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మిస్టేక్స్ అనేవి ప్రతి ఒక్కరికి దొల్లుతూ ఉంటాయి. పొరపాటు అనేది మనుషులు కాబట్టి మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు కానీ, బట్ రిపెంట్ అయ్యేది మనం స్ట్రాంగ్గా రిపెంట్ అయ్యే అయ్యో ఇంత మాట అనేసామా అనే రేంజ్లో మాత్రం రిపెంట్ అవ్వకూడదు. మన పొరపాటు ఉంటే నేను పొరపాట్లు చేస్తూ ఉంటాను. ఒకవేళ నాకు మిస్టేక్ ఉంది అనుకుంటే వెంటనే వెళ్ళి నేనే సారీ చెప్తాను అవతల వ్యక్తికి. అవతల వాళ్ళు వచ్చి నేను ఇలా ఫీల్ అయ్యానని కూడా చెప్పే ఛాన్స్ కూడా ఇవ్వను. అలాగే నేను కూడా అవతల వాళ్ళ నుంచి కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఒకవేళ వాళ్ళు చెప్పలేదు అంటే నేను ఫీల్ అయ్యానని కూడా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తాను. అప్పటికీ చెప్పలేదు అనుకోండి, వాళ్ళు సారీ చెప్పలేదు అనుకోండి, రియలైజ్ అవ్వకుండా వాళ్ళని ఇగ్నోర్ చేస్తాను.
That's my way of approach. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే శివాజీ గారి గురించి నాకేం ఒపీనియన్ లేదు, జీరో. అంటే గుడ్ ఇంప్రెషన్ లేదు, బ్యాడ్ ఇంప్రెషన్ లేదు. ఇక్కడ ఆయన చెప్పారు అండ్ ఆ వర్డ్స్ నచ్చలేదు. బట్ దీని గురించి అనసూయ గారు మాట్లాడిన దాంట్లో కోడిగుడ్డు మీద ఏమో అంటారు కదా, అలాగా పీకి పీకి డిబేట్లు పెట్టడం. ఇంకొక టీవీ యాంకర్ ఒక అమ్మాయి మాట్లాడింది. అనసూయ గారు ఏం చెప్పారు సింపుల్గా, ఎవరిష్టం వాళ్ళది, ఓకే. ఇంకొకటి ఆవిడ అన్నారు ఇన్సెక్యూరిటీ అన్నారు, అది ఆల్ అప్ టు హర్. అక్కడ ఏమి ఆవిడ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయలేదు, బట్ ఆవిడ ఒపీనియన్ కొంచెం స్ట్రాంగ్గా చెప్పారు. అది కరెక్ట్ రాంగా అని అక్కడ కూడా నేను చెప్పను. బట్టలు అనేది ఎస్ I to agree, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను నిండుగా వేసుకుంటున్నాను కదా అని వేరే వాళ్ళని మీరు ఇలాగే ఉండాలి అని నేను ఫోర్స్ చేసే అర్హత కానీ హక్కు కానీ నాకు ఉండదు, డెఫినెట్గా ఉండదు. చిన్మయి గారు మాట్లాడారంట బొట్టు పెట్టుకోవాలి, మెట్లు పెట్టుకోవాలని. చాలామందికి తెలియదేమో, కొన్ని ఏరియాస్లో మగవాళ్ళకి కూడా మెట్లు పెట్టేవారు. బట్ ఇక్కడ శివాజీ గారు చెప్పడంలో తప్పులేదు, ఆయన వర్డింగ్లో ఉంది. అలాగే అనసూయ గారు కానీ చిన్మయి గారు కానీ చెప్పడంలో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, దానికి వాళ్ళని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివాజీ గారు మాట్లాడిన దాంట్లో పర్టిక్యులర్ సిచ్యువేషన్లో నాకు అలా అనిపించింది, సో బీ కేర్ఫుల్ అని చెప్పుంటే అది డిఫరెంట్గా వెళ్ళేది. అన్నెసరీ ఆయన కొన్ని వర్డ్స్ ఏదైతే యూజ్ చేశారో దానివల్ల ఇదంతా జరిగింది. అండ్ శివాజీ గారు నాకు ఇంకొక డౌట్ ఉందండి యాక్చువల్లీ, అంటే ఇది పర్సనల్ క్వశ్చన్. మీరు రెండోది వాడారు కదా, ఆ వర్డ్లో అది ఏరియా ఎఫెక్ట్ అంటారా లేకపోతే మీలాంటి కొంతమంది మెంటాలిటీ అంటారా? ఎందుకంటే మా సైడ్ అయితే గోదావరి సైడు ఇప్పుడు 5 years లోపు ఉన్న అమ్మాయిలు కానీ లేకపోతే అబ్బాయిలు కూడా అదే తిడతారు. అండ్ కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని అలాగా అంటూ నాకు తెలుసు. ఓకే, 5 years తర్వాత అమ్మాయిలు లక్ష్మీదేవుల్లా కొలుస్తారు, అబ్బాయిల్ని ఇంకా అలా అనరు కదా. సో మహా అయితే నోట్లో నుంచి నా నోట్లో నుంచి దొల్లేది ఈ గోదావరి అమ్మాయిలాగా వెధవ అంటూ ఉంటాను. దానికే మా ఫ్రెండ్ తిడితే నేను చెప్తాను వెధవ అని, మా పిల్లల్ని ఎప్పటికప్పుడు నేను దీవిస్తున్నాను, 1000 ఏళ్ళు ధనంతో వర్ధిల్లు నాయన అని చెప్తూ ఉంటాను. అది తప్పితే తిట్టు రాదు నాకు. మరి ఎక్స్ మినిస్టర్ ఆయన కూడా చెప్పారు కదా, లైక్ డాక్టర్స్ విలేకరులు ఇలాంటి వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చినప్పుడు పోషగా మాట్లాడాలి కాబట్టి అలాంటి లాంగ్వేజెస్ మాట్లాడుతున్నారు, లేకపోతే ఇంటికి వస్తే ఇలాంటి లాంగ్వేజ్ కామన్ అని చెప్పారు. సో మా ఏరియాలో అంత కామన్ కాదు, మేబీ మీ సైడ్ అన్నా అది కామన్ అనేది నా క్వశ్చన్ అంతే అండి. అక్కడ అందరూ వాడతారని కూడా నాకు తెలియదు కాబట్టి జస్ట్ క్వశ్చన్, are మీలాంటి వాళ్ళే వాడుతున్నారా అనేది అందరి క్వశ్చన్ అనమాట. అంటే అంత పెద్ద అయిన తర్వాత ఒక ప్రౌఢ దశలో ఉన్న స్త్రీలను పట్టుకుని అలా అంటాం అనేది వెరీ స్ట్రేంజ్ టు మీ. అందుకే ఆ క్వశ్చన్ వచ్చింది. If you can answer me please. ఎప్పుడైనా సరే, ఇప్పుడు నన్ను కన్సిడర్ చేసేసి ఆన్సర్ చేయమని కూడా నేను చెప్పట్లేదు, ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు ఇది కూడా ఆన్సర్ చేయగలిగితే I'll be more than happy. Thanks for watching. Bye.